Don Media కు స్వాగతం. గోదావరి తీరాన పసుపు పూల అందాలు. పశ్చిమ గోదావరి జిల్లా వేలేరుపాడు మండలంలో గోదావరి నది తీరాన పచ్చని పైరు పంటలతో పాటు పశుగ్రాసం నిమిత్తం వేసిన జనుమ పైరు ప్రస్తుతం పసుపు పచ్చని పూలతో ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేస్తున్నాయి. వేలేరుపాడు నుండి కొయిదా గ్రామం వరకు గోదావరి ఒడ్డున వర్షాధార పంటలైన పచ్చిమిర్చి, కంది, జొన్న, మొక్కజొన్న, అపరాల పైరులు గోదావరి సోయగాలతో పాటు మరింత అందాలను అందజేస్తున్నాయి. వర్షాధార పంటలను సాగు చేస్తున్న ఈ ప్రాంత గిరిజనులు తమ కుటుంబ అవసరాలకు కావలసిన ధాన్యాన్ని, అపరాలను నిల్వ ఉంచుకుని మిగతావి అమ్మకాలు సాగిస్తుంటారు. జనుమ పంటను మాత్రం కొన్ని విత్తనాలకు గాను రొట్టను ఎండబెట్టి నిల్వ చేసుకుని ఎండాకాలంలో పశువులకు గ్రాసంగా వినియోగిస్తుంటారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఎద్దువాగు ప్రాంతంలోనూ, సమీపంలోనూ ప్రకృతి అందాలను తిలకిస్తూ తమ కెమెరాలో బంధించడానికి ప్రకృతి ఆరాధకులు క్యూ కడుతున్నారు.